cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. హిందూ ఉత్సవ సమితి అభ్యున్నతికి తోడ్పాటు తాండూర్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి యాభై లక్షలతో భవన నిర్మాణానికి శంకుస్థాపన. హిందూ ఉత్సవ సమితి అభ్యున్నతికి తోడ్పాటు అందించడం జరుగుతుందని తాండూర్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. శనివారం తాండూరు పట్టణం హైదరాబాద్ రోడ్డు మార్గం కాంజాపూర్ సమీపంలో హిందూ ఉత్సవ సమితి నూతన భవనానికి శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేశారు. హిందూ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి పట్టల నరసింహ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యేతో పాటు డీసీసీబీ జిల్లా వైస్ చైర్మన్ రవీందర్ గౌడ్, మున్సిపల్ మాజీ చైర్పర్సన్లు తాటికొండ స్వప్న, కోట్రిక విజయలక్ష్మి, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్, సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హిందూ ఉత్సవ సమితి నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా కలగా మిగిలిన హిందూ ఉత్సవ సమితి భవన నిర్మాణంకు తన వంతు సహకారం అందిస్తున్నట్లు తెలిపారు. ఇందుకోసం యాభై లక్షల నిధులు కేటాయించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, రాము, యూత్ కాంగ్రెస్ నాయకులు బంటు వేణు, హిందూ ఉత్సవ సమితి సభ్యులు, హిందూ సంఘాల ప్రతినిధులు, హిందూ బంధువులు పాల్గొన్నారు.
ఇప్పుడు జరుపుతా, నేను జరుపుతాను, నేను జరుపుతా. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. మనం జరుగుదాం, కొంచెం కొంచెం జరగండి.
మన ప్రియతమ నాయకులు ఇక్కడ రావడం, మన హిందూ సమితికి యాభై లక్షలు మన భవన నిర్మాణానికి కేటాయించి ఈరోజు ప్రథమంగా ఈ పదిహేను సంవత్సరాల కళని తాండూరు ప్రజలకు నిజం చేస్తున్నటువంటి నాయకునికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా హిందూ కార్యక్రమాలు అంటే ఎన్నో మాట్లాడతాం, కానీ హిందువులం హాజరు కాలేకపోతాం కార్యక్రమాలకు. అలాగే ఇక్కడ మన ప్రియతమ నాయకులు ఎంతో కష్టపడి పోయిన సంవత్సరం సంధి ఇది లేవలింగ్ చేపించిండు. అలాగే ఈరోజు యాభై లక్షలతోని టెండర్ ప్రాసెస్లో ఇక్కడ టెండర్ కూడా రావడం, కాంట్రాక్టర్ కూడా శిలాఫలకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సభని ఉద్దేశించి ప్రథమంగా మన
సమితి కేంద్ర సమితి అనేది ఏర్పాటు చేయడం, అలాగే దాని అభివృద్ధి కొరకు ఈరోజు స్థలాన్ని కేటాయించబడడం, దాని తర్వాత అభివృద్ధి కొరకు నిధులు కేటాయించి ఈరోజు యాభై లక్షల రూపాయలు కూడా దానికి కేటాయించడం అనేది శుభపరిణామంగా భావిస్తూ ఈ సందర్భంగా మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ బుయ్యని మనోహర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో ఒక కార్యక్రమం నిర్వహించుకున్నాలన్నా ఏదైనా నిర్వహించుకున్నాలన్నా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారి దృష్టిలో ఉంచుకొని ఈ సమాజం కొరకు అభివృద్ధి పరచాలని చెప్పేసి ఒక హాల్ని నిర్మించడం, కమ్యూనిటీ హాల్ మాదిరిగా ఇక్కడ వసతి ఏర్పాటు చేయడం, కాబట్టి ఏర్పాటు చేయడానికి వారు ముందుకు రావడం కూడా చాలా అభినందనీయం. ఈ విధంగానే మున్ముందు కూడా ఈ హిందూ ఉత్సవ కేంద్ర సమితికి మరింత తోడ్పాటును అందించి అత్యంత వేగంగా, ఎంత వేగంగా అంటే నిజంగా మొన్న మన ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు అన్నారు, మేము దీనిలో చూసాం, ఒక ఎమ్మెల్యే గారు ప్రతిరోజు వెళ్ళి అన్ని రకాలుగా శాఖలను ముందు పెట్టుకొని వారు అన్ని శాఖలని పరిశీలించి ఈ ఈ పట్టణానికి, తాండూరు నియోజకవర్గానికి ఏ విధంగానైనా నిధులు తీసుకురావడానికి వారు అత్యంత కృషి చేస్తున్నారు. కాబట్టి అదేవిధంగా ఈ ఈ విషయంలో కూడా అత్యంత తొందరగా ఈ భవన నిర్మాణం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ హృదయ
కింద ఉంది. డి దగ్గర డి డి గారు లే ఉన్నది కింద
సార్ మేము కొన్ని రోజుల నుంచి అనుకుంటున్నాం సార్, కొన్ని ఏళ్ళ నుంచి, కొన్ని రోజులు కొన్ని ఏళ్ళ నుంచి కూడా అనుకుంటున్నాం.
పదిహేను సంవత్సరాలు కదా.
గత పదిహేను సంవత్సరాల నుంచి సార్ మరి వాస్తవానికి చాలా కష్టపడారు నరసింహన్న గారు. ఈ విషయంలో మేము అందరం కూడా ఒప్పుకుంటాం, ఒప్పుకోవాల్సిందే. వాస్తవానికి మేము అనుకున్నది ఏంటంటే ఈ గతంలో మహేందర్ రెడ్డి గారు ఈ ప్రొసీడింగ్ ఇచ్చారన్నారు, సరే అనేక కార్య జరిగిపోయినవన్నీ కూడా మనం మాట్లాడుకున్న అవసరం లేదు. కానీ ఇప్పుడు మనకు హిందువులకు కూర్చున్నటువంటి ఒక చోటు లేదు, ఒక కార్యక్రమం చేసుకోవాలంటే ఒక చోటు లేదు. కాబట్టి మీరు ఏదైతే యాభై లక్షలు ఇవ్వడం జరిగిందో అది ప్రొసీడింగ్స్ కానీ మరి దీనికి వర్క్ ఆర్డర్ కానీ ఈ వారం లోపే కాంట్రాక్టర్ల ద్వారా ఈ వారం లోపే, ఎందుకంటే రానున్న మరి ఎలక్షన్స్ వస్తాయి సార్, ఇవి హిందూ కమిటీకి ఈ వన్ వీక్ లో ఎలక్షన్స్ పెడతారు కాబట్టి మరి బాడీ చేంజ్ అవుతుంది. మరి అంతలోపు వీళ్ళ ఆధ్వర్యంలో మరి రాజన్న గారు ఉన్నారు, మరి స్వప్న పరిమల్ గారు ఉన్నారు, మరి నరసింహన్న గారు ఉన్నారు, మరి మీరంతా యువకులందరూ కూడా బాగా కష్టపడారు కాబట్టి వీరికి కూడా ఒక గుర్తింపు ఉండే విధంగా అది త్వరలో ఈ వర్క్ ప్రారంభం చేస్తే చాలా సంతోషకరం. అదేవిధంగా ఆ గుట్ట పైన సార్ తాండూరుకి వస్తూ వస్తూ నిజంగా కూడా తాండూరు ఎట్లుందంటే ఒక శ్మశాన వాటికను ఇంకేదో ఇంకేదో చూస్తుంటాం. తాండూరు అంటేనే ఒక పొజిషన్కి మరో పేరు కనుక మనకు ఇదొక ఉద్యానవనంగా మంచి మరి పర్యట పర్యాటక కేంద్రంగా దీన్ని మనం అభివృద్ధి చేస్తే ఆ ఒక యాభై అడుగుల విగ్రహం చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం సార్, మాకు మా యొక్క కళ అది చాలా పోరాడినా కూడా ఆ విషయంలో. మరి ఒక యాభై అడుగుల విగ్రహాన్ని ఆ కొండపైన, అదే కొండపైన పెట్టాలి సార్. సాయిల్ టెస్ట్ అన్ని కూడా ఇంత ఇంతకంటే గట్టి భూమి ఎక్కడ ఉండదని నా నేను అనుకుంటున్నాను. ఇంతకంటే అయితే గట్టి భూమి ఎక్కడ ఉండదు, మీ అందరు కూడా తెలుసు. నేనేమో మేము అందరం కూడా అనుకున్నాం, మా యువత యువత తరపు నుంచి కూడా, మా హిందువుల అందరి తరపు నుంచి ఒకటే కోరుకుంటున్నాం సార్, ఒక పెద్ద హనుమాన్ విగ్రహం తాండూరుకు వస్తూ వస్తూ అది కనిపించాలని మేము కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా పెద్ద కమ్యూనిటీ హాల్ మీరు ఏదైతే ఇప్పుడు ప్రారంభిస్తున్నారో ఇదే కాంపౌండ్ వాల్ కానీ, మరి ఇక్కడ కొన్ని చిన్న చిన్న గుళ్ళు ఏదైతే కర్ణ పురుషోత్తమ గారు గతంలో అనుకున్నారు, కొన్ని గుడులు లేవు సార్. సరస్వతి మాత టెంపుల్ లేదు కాదు, శివుని టెంపుల్ అలాంటి టెంపుల్స్ లేవు కాబట్టి నరసింహస్వామి టెంపుల్ కూడా లేదు. మరి ఇవన్నీ కూడా ఇక్కడ ఉండేటట్టు ఇక్కడ ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి పరచాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మున్సిపల్ వారు లైట్లు వేస్తున్నారు సొంతగా. అన్ని విధాలుగా మనకు ప్రభుత్వం సహకరిస్తుంది, మా నాయకులందరూ సహకరిస్తున్నారు. ఇది ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నాం. మేము ఎన్నోసార్లు కలలు కన్నాం, మేము చేయాలి, మంచి ఏదో డెవలప్ చేయాలని చెప్పి. అప్పుడు నాయకులు మాకు సహకరించాలన్నా మేమే తిప్పలవాడు చేస్తుంటే ఇప్పుడు నరసింహన్న గారు దాదాపు ఐదేళ్ళు చాలా కష్టపడి, మరి రాజుగౌడ్ గారు, నరసింహన్న గారు, స్వప్న పరిమళ గారు, మరి అందరూ చాలా కష్టపడి దీన్ని ముందు తీసుకొచ్చి ఈరోజు మీరు ఈ నిధులు కేటాయించడం మరి తాండూరు ప్రాంతానికి మరి అందరికీ మరి ఎంతో మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మీకు మళ్ళీ ప్రతి ఒక్క ధన్యవాదాలు అన్న. Thank you అన్న. Thank you.
ఈరోజు హిందూ సమాజంకి గొప్ప దినం. తాండూరు వరకు ఎన్నో రోజుల కలలు, అంటే ఎనభై ఐదు ఎనభై ఆరు నుంచి ఇలాంటి అవకాశం దొరకాలి, హిందూ ఉత్సవ కమిటీకి ఒక మంచి అవకాశంలో ప్రజలందరూ ఒక మంచి వాతావరణం, ఒక పండుగ వాతావరణం చేసుకునేటటువంటి ఒక స్థలం కావాలని కలలు కన్నటువంటి దినం ఇది. ఆ దినం ఈరోజు మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల జరగడము, అందులో భాగంగా మా తమ్ముడు నర్సింహులు చేస్తున్నటువంటి ఎంతో కష్టార్జితము, దాంట్లో ప్రతి ఒక్కరూ రాజుగౌడ్ కావచ్చు, మిగతా ఈ యువత నాయకులు కావచ్చు, రజనీ కావచ్చు, ఈ అందరి సహాయ సహకార్యాలతో ఇంత గొప్ప కార్యక్రమాన్ని మనం ప్రారంభోత్సవం చేయడానికి చాలా మంచి దినం. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రాంగణాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కింద ఒక కమ్యూనిటీ హాల్ని శాంక్షన్ చేసుకోవడం చాలా సంతోషకరం. ఈ కమ్యూనిటీ హాల్ని ఇవ్వాలంటే చాలా ఆషామాషి కాదు. దాదాపుగా డిఎంఎఫ్టి ఫండ్ అంటేనే చాలా ఊళ్ళలో చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఈ ఫండ్కు చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలు మా గ్రామంలో అది కావాలి, మా గ్రామంలో ఇది కావాలని చెప్పి కోరుకునే అది దానికి హిందూ ఉత్సవ సమితి ఈ కేటాయించడం అంటే చాలా గొప్ప విషయము. చాలామంది చాలా రకాలుగా మాట్లాడిపోవడమే తప్ప తప్పితే ఇవ్వడం మాత్రం లేకుంటే ఈరోజు మనకు ఇచ్చిండంటే చాలా గొప్ప మనసు ఆయనది. కావున ఈ తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ, హిందువులు అందరూ కూడా మన మనోహర్ రెడ్డి గారికి ఆశీర్వదించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన.
సభ వేదిక పెద్దల సభ మిత్రులందరికీ నమస్కారాలు. గత దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్న కల ఈరోజు హిందువులందరికీ నెరవేరబోతుంది. లాస్ట్ విజయలక్ష్మి గారు చైర్మన్ ఉన్నప్పుడు, మా మిసెస్ చైర్మన్ ఉన్నప్పుడు ఈ స్థలం మహేందర్ గారు కేటాయించారు. ఆ తర్వాత చాలా అనివార్య కారణాలు ఇది ప్రోగ్రెస్ కాలేకపోయింది. ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రెస్ అవుతుంది. కానీ అది మళ్ళీ ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి కాకుండా కంటిన్యూగా ప్రాసెస్ జరగాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇంతకుముందు రజనీ గారు చెప్పినట్టు యాభై అడుగుల హనుమాన్ విగ్రహానికి లాస్ట్ టైం అన్ని అన్ని పనులు దాదాపు చేసినాము. లాస్ట్ మూమెంట్లో ఏదో సాయిల్ బాగలేదని ఏదో కథలు చెప్పి దాన్ని మానుకున్నారు. ఇప్పుడు అట్లా కాకుండా దానికి మా తాండూరు పట్టణ ప్రజల నుంచి, పట్టణ తరపు నుంచి, పెద్దల తరపు నుంచి కూడా మా వంతు కృషి కూడా చేసి హండ్రెడ్ పర్సెంట్ విగ్రహ ఏర్పాటుకు మేము మా వంతు కూడా కృషి, మా వంతు కూడా సాయం సహాయకాలు అందిస్తాను. అలాగే ఇంకోటి, ఇక్కడే ఇక్కడ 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 నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మా ల్యాండ్ ఉంది. అక్కడ నరసింహస్వామి టెంపుల్ కూడా కట్టబోతున్నాను. నెక్స్ట్ ఏప్రిల్ తర్వాత స్టార్ట్ చేయబోతున్నా దాన్ని. కాబట్టి ఇది ఒక హిందూ క్షేత్రంగా దీన్ని తయారు చేయాలని, హిందూ క్షేత్రంగా తయారు చేస్తే అందరి దేవతలు తర్వాత అన్ని పనులు ఇక్కడ జరుగుతాయి. అలాగే హిందూ సమితికి సంబంధించిన కార్యక్రమాలు కూడా ఇక్కడ నుంచి చేసుకోవాలి. అలాగే మనం ఎట్లా అక్కడికి బోల్తాండ్రు జమ్మి చెట్టుకు అక్కడ పోవడానికి పోతుంటే ఇక్కడ కూడా జమ్మి వృక్షాన్ని కూడా పెంచాలని కోరుకుంటూ ఈ అవకాశం మీకు అందరికీ కృతజ్ఞతలు. Thank you.
త్వరలో దీన్ని కంప్లీట్ చేసుకోవాలని తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే మనకు ముందు రాబోతున్న పండగలు వినాయక చవితి ఉంది. ఆ వినాయక చవితి పండగను కూడా మనము ఒక హిందూ సాంప్రదాయంగా ఈ పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా మనమందరము కూడా మట్టి వినాయకులనే ప్రతిష్ఠించాలి. మనకు మొన్ననే మనోహర్ రెడ్డి అన్నగారి తరఫున, మున్సిపాలిటీ తరఫున అందరికీ కూడా మట్టి వినాయకులను తాండూరులో ఉన్న ప్రతి గడపకు కూడా మనము సప్లై చేసే విధంగా కూడా నిర్ణయాన్ని తీసుకోవడం అయ్యింది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా కాలనీస్లలో పెట్టే వాళ్ళకు కూడా పెద్ద పెద్ద వినాయకులను మీకు ఎంత కావాలంటే అంత కూడా తయారు చేయడానికి మనకి ఇక్కడ రెడీగా ఉన్నారు. అలాంటివి కూడా మనము మట్టి వినాయకులను చేయించి తాండూరును ఆదర్శంగా మన జిల్లాలోనే ప్రతి దానికి తాండూరును ఆదర్శంగా చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము వినాయక చవితి పండగ నుంచే ఆ కార్యక్రమాన్ని తీసుకోవాలి. ఎందుకంటే పాస్టర్ ప్యాలెస్ వినాయకులతో మొత్తము మనం ఎంతో హాని కలిగిస్తున్నాము. కాబట్టి ఇది మాత్రము అందరూ కృషి చేసి ప్రతి ఒక్కరూ కూడా మే మట్టి వినాయకులనే పూజించాలి. దాంతో పాటు మంటపాలలో కూడా మనకి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఇస్తే అలా దేవుడి పాటలను అలాంటివి పెట్టి డీజేలను వాటిని పెట్టకుండా మంచి మంచి కార్యక్రమాలు, ఇప్పుడు ఎన్నో కళలు ఉన్నాయి, కళలన్నీ కనుమరుగైపోయినాయి. అలాంటి కళలను కూడా మనము ముందుకు తీసుకొచ్చినట్టయితే అలా కళలను ప్రోత్సహిస్తలేము అని చాలా మంది కళలకు కనుమరుగైపోతున్నాయని ఎంతో మంది ముందుకొచ్చే వాళ్ళు ఉన్నారు. కాబట్టి హరికథలు కానివ్వండి, భజనలు కానివ్వండి, దేవుడి పాటలు, నాట్యాలు ఇలాంటి అన్నింటినీ కూడా మనం ప్రోత్సహించాలి. వీటన్నింటిని గురి గురించి కూడా మనం ముందే మెసేజ్ ఇవ్వాలి. ప్రతి ఒక్క వినాయక మంటపాలు పెట్టే వాళ్ళందరికీ కూడా అలాంటి మెసేజ్ నిచ్చి మన తాండూరులో అంగరంగ వైభవంగా ఈ రోజు హిందువులకు నిదర్శనంగా పండగ జరుపుకోవాలని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని.
మనకి ఇబ్బంది ఎదురవుతా ఉన్నది. సాంస్కృతిక సాంప్రదాయాల పరంగా బయట మన పిల్లలు ఏ విధంగా ఉన్నారు, మన పిల్లలందరూ కూడా ఏ విధంగా చేస్తూ ఉన్నారు, పరిస్థితులు ఏ విధంగా అందరికీ తెలుసు. కాబట్టి సాంస్కృతిక సాంప్రదాయాలు అన్ని కూడా కాపాడే విధంగా ముందరకు బో ముందరకు బోనికే హిందూ ఉత్సవ కేంద్ర సమితి కూడా కృషి చేయాల్సిందిగా. అయితే ఇంకోటి ఏంటంటే వాస్తవంగా మనకి ఏమైనా ఇబ్బంది ఎదురైతే, మనకి ఏమైనా అయితే ఒక సంఘం అనేది మనకు లేకుండా పోయింది, ఒక అండ అనేది మనకు లేకుండా పోయింది. అది హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదో కమిటీ అంటే మొత్తం అరవై డెబ్బై మంది కమిటీ కాకుండా దాంట్లో స్ట్రాంగ్గా పనిచేసేటోళ్ళు, కరెక్ట్ పనిచేసేటోళ్ళు, అక్కడ ప్రజా ప్రతినిధులతో కోఆర్డినేట్ చేసుకొని ముందరకు పోయేటోళ్ళు మనకు కావాల్సిన అవసరం ఉంది. ఏమైనా లీగల్ సాయం వస్తే లీగల్ అడ్వైజర్లు కావచ్చు, న్యాయ సాయం కావాలన్నా, ఆర్థిక సాయం కావాలన్నా, ఏం కావాలన్నా కూడా ఈ ముందరికి వచ్చి చేసే కమిటీ మనకు కావాలి. అట్లాగే ఎవరైనా చనిపోతే కనీసం బీద వాళ్ళు చనిపోతే కనీసం కూడా అంత్యక్రియల ఖర్చుకు లేకుండా కూడా చాలా మందికి ఉంది. కాబట్టి ఆ విధంగా ఈ కమిటీ అంతా కూడా ముందు తీసుకుపోవాల్సి ఉంది. ఒకటి ఏంటంటే పిల్లల చదువులకు కావచ్చు, ఎవరైనా మన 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 హిందుత్వంలో ఉన్న పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సాయం చేసే విధంగా ఈ కమిటీ ఉండాలి. అలాగే గుడిల అభివృద్ధి కూడా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా సార్, ఎందుకంటే ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి మన ప్రాంతంలో జుంటుపల్లి క్షేత్రం ఉన్నది, అంబురామేశ్వర క్షేత్రం ఉన్నది, జీవన్గి ఉన్నది, అనేక దేవాలయాలు మనకు ఉన్నాయి, ప్రాశస్తమైన దేవాలయాలు మనకు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే టూరిజం పరంగా డెవలప్మెంట్ చేయాలంటే ఆ క్షేత్రాలన్నీ కూడా బయటికి కనిపించాలి. కాబట్టి మీరు బోర్డులు ఏర్పాటు చేస్తారా, ఎట్లా ఏర్పాటు చేస్తారా చేసి అవన్నీ కూడా డెవలప్మెంట్ చేయాల్సింది విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకోటి శిథిలావస్థలో ఉన్న గుడులు ఏవైతే మన ప్రాంతంలో ఉన్నాయో వాటన్నింటినీ కూడా డెవలప్మెంట్ చేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా సార్. ఎందుకంటే హిందూ ఉత్సవ కేంద్ర సమితి అంటే కేవలం మేము ఏదో గణేష్ పండుగ చేసుకొని రెండు మూడు పండుగలు చేసుకొని పోయే విధంగా కాదు, ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో మన సాంస్కృతిక సాంప్రదాయాన్ని కాపాడే విధంగా, హిందూ ధర్మ పరిరక్షణ చేసే విధంగా, సనాతన ధర్మ పరిరక్షణ చేసే విధంగా ఈ కమిటీ ఉంటది. ఈ కమిటీలో ఉండే వాళ్ళు కూడా అంతే నిష్టగా ఉండాలి, నడిపే వాళ్ళు కూడా అంతే నిష్టగా ఉండాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇంకోటి ఏంటంటే ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పార్టీలు, కులాలు, విభేదాలు అన్ని పక్కన పెట్టి హిందుత్వం వారికి వచ్చే వరకు, ధర్మం వరకు వచ్చే వరకు అందరం ఒకటైదాం. ఎందుకంటే వాస్తవంగా ఏమైతుందంటే అన్ని మనోళ్ళే, అంత మనోళ్ళే, కానీ మన పనులు అయితలేవు. ఇక్కడ కూడా మన పనులు అయితలేవు. వాస్తవంగా పనులు అయితలేవు అంటే నేను అయితలేవు అంటలేను, అది ఎమ్మెల్యే గారి మీదకి తీసుకుపోవద్దు. అంటే కొన్ని పనులు అంటున్నాను మొత్తానికి. ఇప్పుడు ఈ పని వాస్తవంగా పదిహేను పదహారు ఏళ్ళు పెండింగ్ పడ్డది, అంత మనోళ్ళే, అంత మనోళ్ళే. కాబట్టి భవిష్యత్తులో అది కాకుండా కోఆర్డినేట్ చేసుకుంటూ మనం ముందరకు పోవాల్సిన అవసరం ఉంది. ఒకరి మీద ఒకరు అనుకుంటే మనమే కిందికి పోతున్నాం. కాబట్టి అది అట్లా అనుకోకుండా హిందూ ఉత్సవ కేంద్ర సమితి ల్యాండ్ ఏదైతుందో ల్యాండ్లో వాస్తవంగా ఒక కమ్యూనిటీ హాలు, తర్వాత ఒక గుడి అనుకున్నాం. ఈ స్కిల్ డెవలప్మెంట్ పరంగా ఏమైనా చేసేది చాలా మంది మన పిల్లలు ఉన్నారు. ఇప్పుడు కంప్యూటర్ కోచింగ్ ఇవ్వాలన్నా మనం ఫ్రీ ఎంసెట్ ఇచ్చినాం కూడా, లాస్ట్ టైం ఫ్రీ ఎంసెట్ ఇచ్చినాం హిందూ ధర్మ పేరు మీద. అయితే దా దాని ద్వారా కూడా ఏంటంటే భవిష్యత్తులో ఇక్కడ హాల్ అయితే ఏమైనా అయితే కూడా మనం ఫ్రీగా కోచింగ్ ఇవ్వగలుగుతాం, మన పిల్లలకి ఏమైనా చేయగలుగుతాం. కాబట్టి ఆ విధంగా మీరు తొందర పూర్తి చేస్తే మనకి ఇదవుతుంది. అట్లే విగ్రహం అని చెప్తా ఉన్నారు, ఎంత ఖర్చు అయినా పర్లేదు సార్. ఎందుకంటే ఒకటి ఏంటంటే మనది అనేది మనకు ఒకటి ఉండాలి. మన తాండూరులోకి వస్తుంటే ఖచ్చితంగా మన ఒక సింబల్ అనేది కనిపించాలి, మనకు ఒక ఔన్నత్యం మనకు కనిపించాలి. కాబట్టి ఖచ్చితంగా పైనే మనకు కనిపించాలి. అది హనుమాన్ విగ్రహం ఖచ్చితంగా కనిపిస్తేనే మనం అనేది మనం కనిపిస్తాం. కాబట్టి ఆ విధంగా మీ వెనుక మేము ఉంటాం, మీరు మా ముందర ఉండండి. ఎంతవరకు ఉన్నా కూడా మీ వెనుక మేము ఉంటాం, మీరు మా ముందర ఉండండి. ఖచ్చితంగా ధర్మ పరిరక్షణ చేసే విధంగా ముందరకు పోతామని చెప్పి భవిష్యత్తులో ఇంకో విజ్ఞప్తి, లాస్ట్ విజ్ఞప్తి ఏంటంటే ఇవాళ ఐకమత్యం కోసం వాస్తవంగా మనం పండుగలు చేస్తా ఉన్నాం. ఓ హిందూ సఖ్య సమితి స్టార్ట్ అయ్యేదే గణేష్ పండుగ నుంచి. జూలై ఇరవై మూడు బాలగంగాధర తిలక్ జయంతి ఉంటుంది, తర్వాత ముప్పై ఆయన వర్ధంతి ఉంటుంది. కాబట్టి బాలగంగాధర తిలక్ స్ఫూర్తితో ఐకమత్యంగా ముందరికి పోదాం. కమిటీలో ఎవరున్నా, రేపు ఎవరు సెక్రటరీ అయినా, ఎవరు ప్రెసిడెంట్ అయినా, ఏమైనా కూడా అందరం ఒకటే. మన పని మనం అనుకుని మనం ముందరకు పోవాల్సిన అవసరం ఉంది. నా పేరు ఉంది, నీ పేరు ఉందని కాకుండా మన ధర్మం కోసం మనం పనిచేసే విధంగా, ఎందుకంటే అభివృద్ధి జరిగితే మనందరి మనందరికీ యూజ్ అవుతుంది మొత్తానికి అది. కాబట్టి కేంద్ర సమితి అనేది తాండూరు ప్రాంతం, ప్రాంతం అంటే తాండూరు టౌనే కాదు, మొత్తం తాండూరులో నాలుగు మండలాలు ఊర్లలో మొత్తానికి కూడా ఇది ఒక ప్రతినిధి సంస్థగా ఉండాల్సిన అవసరం ఉంది. అంటే దీని ద్వారానే మొత్తం కూడా ధార్మిక కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. రేపు ఏ హిందూకు ఏ ఆపద వచ్చినా కూడా హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఉన్నది, దానికి ఫోన్ నంబర్ ఉంటుంది, ఇక ఫోన్ నంబర్కి చేస్తే మనకు పని అవుతుంది అనే విధంగా మనం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా యువత కూడా దీంట్లో భాగం అవుతుంది, యువతను కూడా భాగం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఏంటంటే చివరిగా ఏంటంటే ఇవన్నీ కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి ఒక సారథ్యంలో ఇవన్నీ కార్యక్రమాలు పూర్తి కావాలని, మళ్ళీ మనం శంకుస్థాపనకు కాదు, మళ్ళీ అది ఓపెనింగ్ కూడా మనం అంతా ఇదే విధంగా దీనికన్నా ఎక్కువ సంఖ్యలో మనం రావాలని, ఆ ఓపెనింగ్ కూడా సంవత్సరం లోపల కావాలని చెప్పి అనే విజ్ఞప్తి చేస్తూ thank you sir.
అధ్యక్షురాలుగా ఉంటూ ఎక్కడ మాట్లాడాలన్నా ప్రతిసారి చెప్పుకుంటూనే పోతున్నా, నెక్స్ట్ ఇయర్ ఇక్కడ దసరా సంబరాలు చేద్దామని. ఫైవ్ ఇయర్స్ నుంచి మేము బోనమ్మ టెంపుల్లో ఎవ్రీ దసరాకు చెప్తుంటే నాకే ఎలాగో ఉండే ఆ కోరిక ఇప్పుడు దానికి నెరవేరినందుకు నేను ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చెప్తున్నాము కానీ పని అవ్వట్లేదని మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే కూడా నాకు ఎలాగో అనిపించింది, కానీ ఆ కళ ఈరోజు నెరవేరింది. కాకపోతే అతి త్వరలో ఇప్పుడు రాబోయే దసరా వరకు ఖచ్చితంగా మినిమం కమ్యూనిటీ హాల్ చేస్తే అయినా అక్కడ చేసే పండగని ఇక్కడ జరుపుకోవచ్చు దసరా సంబరాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారికి కూడా నేను తెలియజేస్తున్నాను. దీన్ని తొందరగా ఈ వర్క్ అయ్యేలాగా ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాము, మళ్ళీ పది మందికి శిలాఫలకం వేసిర్రు పోయిండ్రు అనే విధంగా ఉండకుండా పని తొందరగా జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ చాలామంది ఇప్పుడు పెద్దలందరూ మాట్లాడడం జరిగింది. ఇది ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి కళని ఇప్పుడు దాన్ని సార్థకం చేస్తూ, ప్లస్ ఇక్కడ మన ఈ కమ్యూనిటీ హాల్ని కట్టుకుంటూ, ఇక్కడ మన తాండూరులో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనేది లేదు. ఆ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని ఇక్కడే ఏర్పాటు చేసి, అలాగే ఆంజనేయ స్వామిని ఇక్కడే ఎన్నో రోజుల నుంచి మనము యాభై ఫీట్లు యాభై ఫీట్లు అని చెప్పుకుంటూనే పోతున్నాం, కానీ అది అయితలేదు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి చేతుల మీద ఆ పని కూడా అయిపోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలా హిందువులు అనేసరికి అన్ని కుల సంఘాలు అందరం ఒకటే కాబట్టి మన హిందువులో ఉన్నటువంటి పేదలకి, పేద విద్యార్థుల కోసం ఒక స్కూల్ని ఏర్పాటు చేసుకొని వారికి ఇక్కడ స్కూల్ పెడితే ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉన్న పేద విద్యార్థులందరూ కూడా మనం ఒక ఒక ఆదర్శంగా నిలబడతాము. ఈ పని ఇంతవరకు ఎక్కడ మన నాకు తెలిసి మన వికారాబాద్ జిల్లాలోనే ఇలాంటి కార్యక్రమం కూడా లేదు కాబట్టి ఇక్కడ ఒక స్కూల్ కూడా నిర్మిస్తే అది కూడా ఎమ్మెల్యే గారి ఫండ్స్తోనే చేపిస్తే బాగుంటుందని చెప్పేసి మరొకసారి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది చిరకాలంగా తాండూరులో ఉన్నటువంటి హిందువులందరి మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోతారు కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి నేను తీసుకొస్తున్నాను. అలాగే పర్యాటక కేంద్రంగా కూడా, అంటే చాలామంది ఇప్పుడు మనం చూస్తున్నాం అనంతగిరి హిల్స్, vikarabad పోతే సాటర్డే సండే మొత్తం హైదరాబాద్ నుంచి అక్కడికి పర్యాటక కేంద్రంగా మారింది. అదే ఇక్కడ మనం మంచిగా ఈ మనం ఒక ప్రాంగణంగా చేర్చుకుంటే చాలామంది ఇక్కడ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి రాగలుగుతారు. అలాగే మన పార్టీలు ఏవైనా సరే, ఏ జెండాలు ఏవైనా సరే, మనమందరము పార్టీలను పక్కకు పెట్టి హిందువులం అనేసరికి ఒకే హిందూ జెండా కింద రావాలని, మనమందరి నోట ఒకటే జై శ్రీరామ్ అని ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి టీం కూడా చాలా మంచిగా వర్క్ చేస్తూ, ఎందుకంటే మొన్న మొన్నటి వరకు కూడా మన తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు అపవిత్ర కార్యక్రమాన్ని కూడా అందరం ఒకటే యూనిటీ పై ఉండి అన్ని దేవాలయాల్లో మనం పవిత్ర పూజలు చేసి శ్లోకాలు పఠించాలని చెప్పేసి హిందూ ఉత్సవ కమిటీ లీడ్ తీసుకొని చేస్తే దానికి ప్రతి ఒక్క తాండూరులో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో కార్యక్రమాలు చేయడం, పూజలు చేయడం జరిగింది. అట్లా ఏదున్నా సరే హిందూ ఉత్సవ కమిటీతో పాటు మన దగ్గర హిందువులో చాలా వివిధ సంఘాలు అన్నీ ఉన్నాయి. అందరూ ఏకమై, ఎవరికో పేరు వస్తుందని కాదు, హిందూ ఉత్సవ కమిటీ చేస్తే వాళ్ళకి పేరు వస్తుంది. దాని
అందరికీ నా నమస్కారం. అలాగే ఈరోజు నరసింహ ఆధ్వర్యంలో ఈరోజు శంకుస్థాపన చేయడం చాలా సంతోషకరం. దీనికి మన ఎమ్మెల్యే గారు యాభై లక్షలు చేయడం కూడా చాలా సంతోషం. అలాగే అన్నగారి ఆధ్వర్యంలో మరొక ప్రోగ్రాం కావాలని కోరుకుంటున్నా. అదేంటంటే ఈ సమయంలో చెప్పుకోవచ్చో చెప్తుందో తెలియదు. అయితే ఇంతకుముందు మనకు సెక్రటరీ ఉన్న దీపనసులు అన్న మన ఓ ప్లాట్ కొన్నా దా ప్లాట్ చూపిస్తాను, ఆ ప్లాట్లో వ్యాయామశాల ఏర్పాటు చేస్తానని చెప్పి అన్నాడు అన్నట్లు విన్నది. అయితే ప్రతి సంవత్సరం మాట్లాడుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం, కానీ ఇంతవరకు ఎవరు చూడలేదు, కమిటీలు చూసినా చూడలేదు. అది అది చూసి ఏ విధంగా అయితే ప్రోగ్రామ్ చాలు చేసినామో ఆడ కూడా ఏదైనా ఒక వ్యాయామశాల కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. దానికి కూడా నా సహాయ సహకారం ఏమైనా ఉంటే తప్పకుండా నా సహాయ సహకారాలు ఉంటాయి. ఎందుకంటే యువకులకు ఏమైనా చేస్తే వ్యాయామశాల ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నా. కాబట్టి నెక్స్ట్ వచ్చి మీటింగ్ ఉన్న మీటింగ్ ఉంటుందా, ఆ మీటింగ్ లోపల చూస్తే బాగుంటుందని చెప్పి కమిటీకి ఇచ్చిన సూచన. Thank you.
ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఇంతకుముందు రామకృష్ణ గారు మాట్లాడారు. మరి చాలా గొప్పగా ఆయన గొప్ప వక్త. మరి మూడు నాలుగు సంవత్సరాల నుంచి మరి అనేక రకాల సేవలు అందిస్తున్న హిందూత్వ సమితి ఈడికే పరిమితం, దీని పరిమితం ఈడు వరకే అని చెప్పేసి అనడం చాలా బాధ కలిగించింది. అనేక సమస్యలు, అనేక ఆటుపోటులు, అనేక గొడవలు అన్నీ ఉన్నా కానీ కూడా గత మూడు సంవత్సరాల నుంచి తాండూరులో చిన్న సంఘటన లేకుండా కార్యక్రమం నిర్వహించిన ఘనత మా యొక్క మా యొక్క కమిటీని అని చెప్పేసి కూడా ఈ సందర్భం మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా మరి రామకృష్ణ గారు మరి ఆయన విద్యావేత్త, ఒక లెక్చరర్గా పనిచేస్తున్న సంగతి మన అందరూ కూడా తెలుసు. మరి నేను మనోరన్న గారికి గుళ్ళు గోపురాలు గవే అడుగుతుండు. నేనేమంటున్నా అంటే గుళ్ళోతో పాటు బళ్ళు కూడా అడిగే అవసరం ఈరోజు మన అందరికీ ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గుళ్ళు ఒక్కతోటి సరిపోదు, బళ్ళు కావాలి, ఉద్యోగాలు కావాలి, అన్ని విధాలుగా సమాజంలో ఎదగాలంటే ఖచ్చితంగా గుళ్ళు కావాలి, గుళ్ళో పాటు బళ్ళు కావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి తాండూరులో అన్ని రకాల విద్య వచ్చే విధంగా మన మనోరన్న గారు చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే గతంలో మరి గతంలో తాండూరులో నర్సింగ్ కాలేజ్ కానీ, మరి ఐటీఐ కాలేజ్ కానీ ఇలాంటి ఒక్కొక్క ప్రభుత్వం మారినప్పుడు మరి ఆ ప్రభుత్వం ద్వారా తాండూరుకి అన్ని విధాలుగా తెచ్చుకునే ప్రయత్నం మనం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి హిందువులు అందరం కూడా ఏకంగా ఉండవలసిన అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా ఈరోజు ఎవడో ఒక వ్యక్తి ఒక రాయి తీసుకొని కుక్కని కొడితే కుక్క భయపడి వెళ్ళిపోతుంది. మరి అదే వ్యక్తి ఆ రాయి తీసుకొని తేనెటీగ కొట్టే దమ్ము వాంత ఉంటుందా? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే తేనెటీగలు అందరూ కూడా ఒకేసారి దాడి చేసే విధంగా పడతాయి. కాబట్టి హిందువులందరం కూడా తేనెటీగలాగా మనం అందరం కూడా ఏకంగా ఉండవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా సంగీతంగా ఉండాలి. తాండూరులో మన మతాన్ని పెంచుకుంటూ పోవాలి, మన మన హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ పోవాలి. అదేవిధంగా ఇతర ధర్మాలపై నింద వేయరాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మన యువకులందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చూసినాం మనం భారతదేశంలో మరి ఈ రోజు ట్రంప్ మనకు ఏ విధంగా తిప్పలు పెడుతుండో మనం అందరం కూడా గమనించవలసిన అవసరం ఉన్నది. ఈ రోజు హిందువులు ముస్లింలు అందరం కూడా ఏకంగా ఉంటేనే ఇటువంటి ట్రంప్ కానీ, ఇటువంటి ఇజ్రాయెల్ కానీ, ఇటువంటి పాకిస్తాన్ కానీ తరిమి కొట్టే అవకాశం ఉంటది. కాబట్టి ఈ దేశ పౌరులందరూ కూడా మనం అందరం ఏకంగా ఉండాలి, అన్ని జాతులు కలిసి ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నారు. మరొకసారి మనోరన్న గారికి ధన్యవాదాలు ముగిస్తున్నారు. జై హింద్, జై.
చాలా నిధులు ఇవ్వడం జరిగింది. యా టెంపుల్లకు జుంటుపల్లి చూసినా, జినుగుర్తి చూసినా, ఎక్కడ చూసినా కూడా ఏం డబ్బులు అడిగినా కూడా ఇచ్చి డెవలప్ చేయండి అని చెప్పడం కూడా మనం నేను చూస్తూనే ఉన్నాను. ఎంత ఉండి ఒక హిందువుకే కాకుండా ఏ మతస్థులు వచ్చినా కూడా మీ మతాన్ని మీరు అవసరం అనుకున్న నిధులు ఇచ్చి వాళ్ళని కూడా డెవలప్ చేయడం మనం చూస్తున్నాం.
మనం కూడా ఒక ఇప్పుడు రాజుగారు చెప్పినట్లు ఈద్గా అంతా డెవలప్ చేసిందంటే వాళ్ళు వస్తారు, అడుగుతారు, ఎంట పడతారు, తీసుకుంటారు, పోతారు. మనం ఒకసారి అడుగుతాం, ఇవ్వకుంటే సుతపడి తర్వాత అని పోతాం. కాబట్టి మనమందరం కూడా వాళ్ళు ఎంట ఉండి ఎప్పటికప్పుడు నరసింహులాగా అందరం కూడా కలిసిపోయి పోరాటం చేస్తే తప్పకుండా మనవి కూడా అన్నీ అంతకంత మంచిగా డెవలప్ చేసుకోగలుగుతాం. మనతో కూడా మంచి మంచి డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒక ఎమ్మెల్యే గారి ప్రభుత్వందే కాకుండా మనం కూడా అందరం వేసుకొని మనం మనం డెవలప్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఒక ప్రభుత్వమే అన్నీ ఇవ్వాలంటే కాదు. ఇప్పుడు రాజుగారు చెప్పినట్లు బడులు కూడా పెట్టుకోవాలంటే మొన్ననే చూసినాం, ఎమ్మెల్యే గారు ఎంతో కష్టపడి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ మన ప్రాంతానికి తీసుకురావడం చూసినాం. చాలా గర్వకారణం. ఇంటిగ్రేటెడ్ అంటే ఒక సముదాయం, ఒక ఎడ్యుకేషన్ హబ్గా దాన్ని ఏర్పాటు చేయడానికి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి దాన్ని మొన్ననే శంకుస్థాపన చేయడం చూసినాం. ఇంకా రెండు వందల యాభై కోట్లతో దాన్ని తీసుకురావడం చూసినాం. ఇంకా ఎన్ని బడులైనా ఏమైనా నిధులు తీసుకోవడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి మనం కూడా
చాటి ఇక్కడ ఏ ఎమ్మెల్యే కూడా ఈరోజు మన హిందూ సమితికి ఇవ్వలేదు. ఈసారి తొలిసారిగా ఇచ్చి ఇక్కడ ఇనాగ్రేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ఎమ్మెల్యే గారికి, మన ఎమ్మెల్యే గారికి మనం విడతలు విడతలుగా మనం కోట్ల రూపాయలు ఇవ్వాలని ఆయన సంకోచితంగా ఉన్నాడు. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా అడగాలని తెలియజేస్తూ ఇప్పుడు మన
మంచి కార్యక్రమం కార్యక్రమానికి సభాధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు రాజుగౌడ్ గారికి, గౌరవ మమ్మల్ని అందరినీ కూడా గంట గంటకు ఫోన్లు చేసి కావాలా ఈ పని చేయాలని చెప్పి మమ్మల్ని అనునిత్యం అడిగినటువంటి ప్రధాన కార్యదర్శి నరసింహులు గారికి, తాండూరుకి నేను రావడం రావడంతోనే టెంపుల్లో ఒకరోజు, ఆ రోజు నుంచే స్టార్ట్ అయింది ఇది. దసరా రోజు నేను ఆ టెంపుల్కి పోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు వేదిక మీద ఉన్నారు. ఖచ్చితంగా పదిహేను రోజుల్లో చేస్తామని ఒకరు, రెండు నెలలు చేస్తామని ఒకరు, ఆరు నెలలు చేస్తామని ఒకరు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటా వచ్చిండ్రు. ఆ రోజు నేను కొత్తగా ఉన్నా కనుక ఏం చెప్పలే, అందరికీ అందరికి చెప్పింది తినుకుంటూ. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామం అంతా కూడా మీకు తెలుసు. ఆ పరిణామం తర్వాత కూడా ఖచ్చితంగా ఇది కావాలంటే ఇదంతా కూడా మట్టిగడ్డ ఉండే. ఆ రోజే నేను నరసింహులకు గోపాలరెడ్డి కాంట్రాక్టర్ కూడా చెప్పి దీని అంతా కూడా క్లీన్ చేయడం జరిగింది. నేను కమిట్మెంట్ ఇస్తున్నా, నేను ఒక మాటలు మాట్లాడను, ఖచ్చితంగా పని చేపిస్తాను చెప్పి అంతకొద్ది ముందు ఎస్ ఎస్డిఎఫ్లో పెడతామన్నా కానీ వద్దని చెప్పినావు. నాకు కూడా ఎందుకంటే ఒట్టిగా ఎస్డిఎఫ్లో పెడితే డబ్బులు ఇప్పించిన నేను ముందర ఇప్పించినా కానీ నమ్మకం లేకుండా ఉంటుంది. ఎందుకంటే గతంలో ఏ ఫండ్స్ రావట్లేదు కనుక దానికి కూడా నమ్మకం లేకుంటుంది. వేరే గ్రాంట్ కూడా ఇవ్వద్దు, దీనికి ఎస్డి డిఎంఎఫ్టీ ఇవ్వాలని. డిఎంఎఫ్టీ అంటే ఏటీఎం కార్డు లాగా మనకి ఏటీఎం కార్డులో డబ్బులు ఉంటే ఏ విధంగా అయితే డ్రా చేసుకోవచ్చు, డిఎంఎఫ్టీ గ్రాంట్ అంటేనే ఎప్పుడైనా వర్క్ చేసినట్టు ఎలా చేసుకోవచ్చు. నర్సింహులు ఇంత కొద్ది ముందు కూడా నాకు అయిపోయిన తర్వాత కూడా డిఎంఎఫ్టీలో శాంక్షన్ ఇచ్చిన తర్వాత కూడా కానీ ఒక ఏజెన్సీ అలాట్ కానీ అంతకొద్ది ముందు గోపాలరెడ్డి చేసినాక టెండర్ మన సిస్టమ్ ఆన్లైన్ సిస్టమ్ ఉంటుంది. ఒక ఏజెన్సీ అలాట్మెంట్ అయితే ఒక నమ్మకం ఉంటుంది. మన మీద పోయి శిలాఫలకం వేసేస్తే ఆ ఏజెన్సీ మళ్ళీ లేట్ అయినా కానీ ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది కూడా లేకుండా ఏజెన్సీ కూడా టెండర్స్ పెట్టించి కాంట్రాక్టర్ని కూడా అలాట్మెంట్ చేసి ఈరోజు మీకు ఈరోజు ఈ వర్క్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇక దీన్ని కాపుకోవడం అనేది మీ హిందూ ఉత్సవ కమిటీ ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్తో వెంబడి పడి చేపించుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. అధికారులు ఉన్నారు, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మా అధికారులు, మా డిఈ కానీ మా డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఖచ్చితంగా పర్యవేక్షణ చేస్తుంది. ఎప్పటికప్పుడు వాళ్ళు అందుబాటులో మీకు ఉంటారు.